మామిడికాయ తురుము పచ్చడి. ఇలా మామిడికాయలు తీసుకొని దీనిలో బాగా కడిగి ఉంచుకోవాలి. కడిగి తేమ లేకుండా చూసుకోవాలి. ఇలా క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో బాగా పీల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ కాయలకి తొట్టుములు ఉంటాయి కదా, ఈ తొట్టుములు ఇలా కత్తి సహాయంతో కట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా పీలర్ ఉంది కదా, ఈ పీలర్ సహాయంతో ఇలా పొట్టు తీసుకోవాలి. పైన పొట్టు అంతా ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇలా తీసుకునేసి
నేను పట్టుకుంటాను. సహా.
ఇట్లా అన్నిటికీ మనం తీసుకునేసి పొట్టు ఇప్పుడు తురుముకోవాలి. ఇప్పుడు ఇలా తురుముని ఉంటుంది కదా, వేరే వేరే డిజైన్స్లో ఉంటాయి. ఆ తురుము తీసుకొని ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో మనం ఇలా ఇలా తురుముకున్న తర్వాత ఇలా తురుముకున్న తర్వాత ఇది ఇప్పుడు బాగా పచ్చడి మిక్సీ జార్లో పట్టుకోవచ్చు. చూపిస్తాను ఇప్పుడు కూడా చూద్దాం. ఇలా తురిమిన తర్వాత ఇట్లా ఇలా ఇలా తురిమితే ఆపోజిట్ డైరెక్షన్లో బాగా తురుము పచ్చడి అంతా కిందికి ఇలా వచ్చేస్తుంది కదా. అట్లా ఇలా ఉన్న తురుమును మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే ఇలా దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మెత్తగా అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి ఇలా వేరొక గిన్నెలోకి మొత్తం మార్చుకున్న తర్వాత నేనైతే ఇట్లా నీట్గా తీసి పెట్టుకున్నా. కానీ దీంట్లో ఉండాలని మాత్రం వాటర్ వేసేది, వాటర్ వేసిన తర్వాత ఈ పచ్చళ్ళకి కలిపేది అలా చేయొద్దండి. ఖచ్చితంగా వాటర్ అనేది ఒక చుక్క కూడా పడకూడదు. ఇప్పుడు మనం పోపు పెట్టుకునే ప్రాసెస్ చూద్దాము. ఇలా ఉన్నది ఇది కొంచెం నేను పక్కన ఉంచుకున్నాను, కావాలని పక్కన తీసి పెట్టుకున్నాను. ఇది ఈ మా పాపకి ఇలా పీసులు పీసులు ఉంటే ఇష్టమని ఇలా ఉంటుంది కదా తురిమినప్పుడు. నేనైతే మళ్ళీ దీనిని మిక్సీ జారికి పట్టుకున్నాను. ఇలా అయింది. చాలా అంటే చాలా బాగుంటుంది రుచిగా మ్యాంగో పచ్చడి. టిఫిన్కు దేనికైనా, చపాతీకైనా బాగుంటుంది, తర్వాత మళ్ళీ దోశలేకైనా బాగుంటుంది, రైస్ లేకైనా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదే విధంగా చాలా తక్కువ మనం ఇంట్లో ఉన్న దాంట్లో చేసుకోవచ్చు. ఒక మామిడికాయలు అంటే సరిపోద్ది. ఇప్పుడు మనము పోపు పెట్టుకునే ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడైతే మనం పెనం పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్న తరువాత ఆయిల్ ఎలా వేసుకోవాలంటే కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే మ్యాంగోస్ కొంచెం ఎక్కువే ఉన్నాయి కదా, మళ్ళీ తక్కువ వస్తే వేసుకుందాం.
నా దగ్గర అయితే ఆవాల పొడి లేదు. ఇప్పుడు వేయించి వేయించి ఒక టేబుల్ స్పూన్ అన్ని ఇక్కడ రోట్లో దంచుకుంటున్నాను. అలా రోట్లో దంచుకొని పొడి చేసుకుంటాను. ఇలా మెత్తగా చేసుకున్నాను ఆవాల పొడి. తెల్లగడ్డలు అయితే కచ్చాపచ్చిగా దంచుకుందాం రోట్లో వేసుకొని. రోట్లో మనము వెల్లుల్లిని ఇలా దంచుకున్నాము. ఇప్పుడు తిరగవాతలేక అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు నేనైతే పచ్చి కరివేపాకు తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి. వెల్లుల్లి పేస్ట్ కచ్చాపచ్చిగా దంచుకున్నాము కదా, అది వేసాము. ఇలా కొంచెం వేగిన తర్వాత అంటే రంగు మారుతుంది కదా, అలా వేయించుకున్నాం. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. అలాగే ఒట్టిమిరపకాయలు రెండు తుంచుదాము, రెండు కాయలు అలాగే వేద్దాము. అది కూడా పర్వాలే. గుమా స్మెల్ వస్తుంది వెల్లుల్లి వేగుతా అంటే. బాగా వేగిన తర్వాత బాగా బ్రౌనిష్గా వచ్చింది కదా, బంగారు వర్ణం బ్రౌనిష్ అంటే. అలా వేగిన తర్వాత ఇప్పుడు మిగతాటివన్నీ వేసుకున్నాం. ఒకటొకటి చూపిస్తూ ఉంటా. ఇప్పుడు నేను ఆర్గానిక్ పసుపు అంటే కొమ్ములతో పసుపు చేశాను, అది అది వేయించుకున్నాం. మీకు కలర్ ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఎక్కువ ఎల్లోగా కావాలంటే ఎల్లోగా వేసుకోండి, లైట్గా కావాలనుకుంటే లైట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెమే మనం మామిడికాయ తురుము పచ్చడిని మళ్ళీ మిక్సీకి పట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేయించాలి. గుమ్మ గుమ్మలాడుతుంది ఇప్పుడు. ఇలా అంతా వేసేసి ఒకసారి అట్లా కలిపేద్దాం. కారం తగినంత కారం వేసుకోండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ. ఇలా తురుముకున్న బెల్లం కూడా కొంచెం వేసుకున్నాం. ఇది తురుముకున్న బెల్లము, దాన్ని వేసుకోండి. అలాగా నేను కూడా కొంచెం ఇది బెల్లం ఆర్గానిక్ లాగా ఉంది కదా, కొంచెం తినాలనిపిస్తుంది. తగినంత సాల్ట్ తగినంత వేసుకుని కారం వేసారు కదా, దానికి తగినంత మీకు ఎంత మీడియమా ఇంకా తగ్గించుకుంటారా అట్లా మీ ఇష్టం అది. మెంతి పొడి, మెంతి పొడి కంపల్సరీ వేయాల, టేస్ట్ బాగా రావాలంటే మెంతి పొడి కంపల్సరీ. ఇప్పుడు ఆవాల పొడి లాస్ట్లో ఫైనల్గా చల్లుకుందాం. కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి లాస్ట్లో చల్లుకుందాం. ఇలా బాగా కలియబెట్టుకొని పచ్చడి రెడీ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. దోశలేకైనా చపాతీలకైనా రైస్లేకైనా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న దాంట్లో రెడీ చేసి మీరు మామిడికాయలు తెచ్చుకుంటే మ్యాంగోస్ తెచ్చుకున్నారనుకో బాగా చేసుకోవచ్చు. మ్యాంగో పచ్చడి మ్యాంగో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎట్లుందో ఒకసారి చూద్దాము టేస్ట్.
వావ్, సూపర్ ఉంది. మ్యాంగో పచ్చడి రెడీ.